హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇక్కడ తెలుసుకోండి. వైదిక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాలు, నక్షత్రాల గమనం ఆధారంగా జాతకం ఎలా ఉంటుందో వివరించబడింది. ఏయే రాసుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి, ఎవరు జాగ్రత్తగా ఉండాలో ఈ కథనంలో చూడండి. రాశి ఫలాలు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏయే రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏయే రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం కొన్ని రాశిచక్రాలకు నవంబర్ ఒకటి చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏ రాసులు ప్రయోజనం పొందుతాయో తెలుసుకోండి. మేషరాశి, ఈరోజు ప్రారంభంలో గొప్ప శక్తి ఉంటుంది. ఈరోజు కొన్ని పాత పనులు పూర్తవుతాయి. ఉపశమనం లభిస్తుంది. తొందరపడి వ్యవహరించవద్దు, లేనిపక్షంలో తప్పు జరగవచ్చు. మీకు దగ్గరగా ఉన్న ఎవరితోనైనా మీ హృదయంలో మాటలు మాట్లాడే అవకాశం మీకు లభిస్తుంది. డబ్బుకు సంబంధించి ఉపశమనం కలిగించే వార్తలు కూడా ఉండవచ్చు. వృషభ రాశి, ఈరోజు వృషభ రాశి వారు పనిలో ఏకాగ్రతను కొనసాగించడం చాలా ముఖ్యం. చిన్న అడుగులు కూడా గొప్ప విజయానికి దారితీస్తాయి. కుటుంబంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే సంబంధంలో అహం రానివ్వవద్దు. కొద్దిసేపు నడవండి. డబ్బు విషయాలు స్థిరంగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులను నివారించండి. మిథున రాశి, నేడు మిథున రాశి వారి మాటల్లో మ్యాజిక్ ఉంటుంది. ఇది ప్రజలను ఒప్పించడానికి లేదా మీకు అనుకూలంగా చేయడానికి ఒకరోజు. మీరు హృదయానికి శాంతిని ఇచ్చే పాత స్నేహితుడిని కలవవచ్చు. పని ఒత్తిడిని కలిగిస్తుంది. అయితే కొద్దిగా ప్లానింగ్ చేయడం వల్ల ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకోవచ్చు. సాయంత్రం నవ్వులు మరియు జోకులలో గడుపుతారు. కర్కాటక రాశి, ఈరోజు భావోద్వేగాలు ఎక్కువగా ఆధిపత్యం చెలాయిస్తాయి. దేనినీ హృదయపూర్వకంగా తీసుకోకండి. ఆఫీసు లేదా ఇంట్లో చిన్న విషయాలపై వాదించడం మానుకోండి. పాత సంబంధానికి సంబంధించిన వాటిని ఎదుర్కోవాల్సి వస్తే ఓపికగా ఉండండి. సాయంత్రం కుటుంబంతో గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సింహరాశి, ఈరోజు ఆత్మవిశ్వాసం మీ అతి పెద్ద ఆయుధం. మీరు ఏది నిర్ణయించుకున్నా దానిని పూర్తి చేస్తారు. మీరు పనిలో విజయం సాధిస్తారు. ప్రశంసలు కూడా పొందుతారు. మిత్రుల నుంచి మద్దతు లభిస్తుంది.
ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మితిమీరిన ఆత్మవిశ్వాసం నష్టం కలిగిస్తుంది. సాయంత్రం కొంత శుభవార్త వచ్చే అవకాశం ఉంది. కన్యరాశి. ఈరోజు కన్యరాశి వారికి బాధ్యతలు కాస్తంత పెరుగుతాయి. అయితే మీరు వాటిని జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు ఒక ప్రాజెక్ట్ లేదా కుటుంబానికి సంబంధించిన పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. సహోద్యోగులతో సమన్వయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలసట శరీరాన్ని ఆక్రమిస్తుంది. విశ్రాంతి తీసుకోండి. తులారాశి. ఈరోజు తులారాశి వారు ఆఫీసులో కష్టపడి పనిచేస్తే ఫలిస్తుంది. కొన్ని శుభవార్తలు వింటారు. మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యంగా ఉండకండి. కడుపు లేదా జీర్ణక్రియపై శ్రద్ధ వహించండి. వృద్ధుల సలహాలు ఈరోజు ఉపయోగపడతాయి. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారు సృజనాత్మకత మరియు కొత్త ఆలోచనలతో పనిచేస్తారు. మీరు స్నేహితుడు లేదా సహోద్యోగి నుండి ప్రేరణ పొందుతారు. కానీ సోమరితనాన్ని నివారించాలి. భావోద్వేగాలు మనస్సులో లోతుగా ఉంటాయి. మీకు రాయడం, సంగీతం లేదా ధ్యానం వంటి అనుభూతి కలుగుతుంది. ప్రేమ జీవితంలో కొత్త ప్రారంభం సాధ్యమే. ధనుస్సు రాశి. నేడు ధనుస్సు రాశి వారు సంతులనం పాటించడం అనేది అత్యంత ముఖ్యమైనది. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తిని కలవడం మనస్సుకు ఆనందాన్ని ఇస్తుంది. డబ్బు లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ప్రేమ జీవితంలో కొన్ని చిన్న విషయాలపై ఆగ్రహం ఉండవచ్చు, కానీ మీరు ప్రేమతో మాట్లాడినట్లయితే అంతా బాగుంటుంది. మకర రాశి. ఈరోజు మీ అంతర్గత శక్తికి సరైన దిశానిర్దేశం చేయండి. ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనస్సు, హృదయంతో ఆలోచించండి. డబ్బు పరంగా కొంత ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది, కానీ మానసిక అలసట అనుభూతి చెందుతుంది. ధ్యానం లేదా శాంతపరిచే సంగీతం సహాయపడుతుంది. స్నేహితుడితో మాట్లాడటం వల్ల ఉపశమనం లభిస్తుంది. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి ఆశలతో నిండిన రోజు. చిక్కుకుపోయిన ఏ పాత పని అయినా ఇప్పుడు ఊపందుకుంటుంది. కెరీర్లో నూతన అవకాశాలు లభిస్తాయి. ప్రయాణ అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ సంబంధాలలో ఉత్సాహం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు అందుతుంది. తెలివిగా ఖర్చు చేయండి, లేకపోతే బడ్జెట్ గందరగోళానికి గురవుతుంది. మీనరాశి. ఈరోజు కొన్ని పాత విషయాలు మనస్సును కలవరపెడవచ్చు, కానీ సాయంత్రానికి ప్రతిదీ సవ్యంగా ఉంటుంది. కెరీర్లో మెరుగుదల సంకేతాలు కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితి సాధారణ స్థితిలో ఉంటుంది. మీకు దగ్గరగా ఉన్న వారి సలహాలు అమూల్యమైనవిగా నిరూపించబడతాయి. ఈ రోజు ప్రశాంతంగా వ్యవహరించండి. మీకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మీకు మార్గదర్శ.